హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం ఏపీ టెట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో మనం ఏం చదవాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనకు వివరణ చూసుకున్నట్లయితే కనుక మనకు ఏవైతే 3 నుంచి 5వ తరగతి క్లాసెస్ ఉన్నాయో వాటిని మనకు ప్రజెంట్ స్టేట్ సిలబస్ ఏవైతే ఉంటాయో వాటిని చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు ఏవైతే ఉంటాయో వాటిని మనకు ప్రీవియస్ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని అయితే మనం చదవాల్సి ఉంది. ఇక మనకు 6 నుంచి 9 ద్విభాషా పుస్తకాలు 2023-24 వాటిని కూడా మనము చదవాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి మనం వివరణ కనుక చూసుకున్నట్లయితే 3 నుంచి 5వ తరగతులు 2020లో మనకు పుస్తకాలు అనేవి మారడం జరిగింది. మనకు ప్రెసెంట్ కూడా అవే అయితే ఉన్నాయి. అవి చదువుకుంటే మనకు సరిపోతుంది. ఇక మనకు ఎలాంటి మార్పు కూడా అవసరం లేదు. ఇక 6వ తరగతిలో 2020లో మనకు పుస్తకాలు అనేది మారాయి అన్ని సబ్జెక్ట్కి సంబంధించి. ఇక 2023లో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ మాత్రమే మారాయి. సో వాటిని ఈ రెండింటిని కూడా మనం చదవాల్సి ఉంటుంది. ఇక 7వ తరగతిలో 2021లో మనకు పుస్తకాలు అనేది మారడం జరిగింది అన్ని సబ్జెక్టులు. 2023లో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ మాత్రమే మారాయి. కావున మనము ఈ రెండు కూడా చదవాల్సి ఉంటుంది. ఇక 8వ తరగతిలో మనకు 2013లో మారాయి, అన్ని సబ్జెక్టులను చదవాలి. ఇక 2022లో కూడా మనకు పుస్తకాలు మారడం అనేది జరిగింది కాబట్టి వీటిని కూడా మనము రెండు చదవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా 9వ తరగతిలో మనకు 2013లో మారాయి మరియు అన్ని సబ్జెక్టు మారడం జరిగింది. మరియు 2023లో కూడా మనకు మారడం జరిగింది. సో వీటి రెండింటిని కూడా మనం కలిపి చదవాల్సి ఉంటుంది. లింక్ టాపిక్స్ అనమాట 9 to 10th 2014 నుంచి మనకు ఎలాంటి మార్పు కూడా రాలేదు కాబట్టి వాటిని మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఈ 10th క్లాస్లో ఏవైతే లింకులు ఉంటాయో వాటిని. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు టోటల్గా చూసుకున్నట్లయితే టెట్కు సంబంధించి చదవాల్సినటువంటి టెక్స్ట్ పుస్తకాలు అనమాట. సో వీటిని కనుక మనం చదివినట్లయితే మంచి మార్కులు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.